Praise the Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు శుభనామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రక్షణ ధ్వని కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ క్షేమంగా ఉన్నారా? కొన్నిసార్లు కొన్ని బలహీనతలు బట్టి, కొన్నిసార్లు మనకు వచ్చేటటువంటి శోధనలు, శ్రమలు, ఇబ్బందులు, ఆర్థిక సంబంధమైనటువంటి మరి ఇబ్బందులు, ఇటువంటి ఎన్నో పరిస్థితులు వచ్చినప్పుడు కొంత నిరాశ ఏర్పడుతుంది, అధైర్యం వస్తుంది. అయినప్పటికీ దేవుడు తన కృపచేత, తన దయచేత మనల్ని నడిపించేవాడు, విడిపించేవాడు. కాబట్టి దేవుణ్ణి బట్టి మనము ధైర్యంగా ఉండాలి. మన శక్తి సరిపోదు వాస్తవానికి. మన శక్తి చేత, మనకున్నటువంటి ధైర్యము చేత సమస్యల్లో నుండి విడుదల పొందుకోలేము, సమస్యలను జయించలేము. కానీ మనతో ఉన్నటువంటి దేవుడు అన్ని సమయాల్లో మనకు తోడుగా ఉండే దేవుడు మనల్ని తప్పకుండా ధైర్యపరుస్తాడు. కాబట్టి ఏ విషయంలో నిరాశ చెందన అవసరం లేదు. ముఖ్యంగా మరి ఈ కార్యక్రమం ద్వారా మరి మిమ్మలను పలకరించడానికి, మీ ఇంటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి క్షేమ సమాచారం తెలుసుకోవడము, మీ అందరి కోసం ప్రార్థించడము ధన్యతగా భావిస్తున్నాను. మీలో చాలామంది ఫోన్ ద్వారా మాతో మాట్లాడుతూ ఉంటారు, మీ కష్టాలు తెలియజేస్తూ ఉన్నారు. మరి మీ సంతోషాన్ని కూడా మాతో పంచుకోండి, మీ కష్టాలు మాకు తెలియచేయండి. మేము ప్రార్థించే వాళ్ళమే, కేవలం ప్రార్థిస్తాము, బలపరుస్తాము. దేవుని మాటల చేత మనం ఆదరణ పొందుతాం కదా. కాబట్టి ధైర్యంగా ఉండండి, నిరాశపడొద్దు. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. మరొకసారి ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మరి ఇంతవరకు దేవుడి కార్యక్రమాన్ని నడిపిస్తున్నాడు. ప్రార్థించండి ఈ కార్యక్రమం కొరకు, రక్షణ ధ్వని కార్యక్రమం కొరకు ప్రార్థించండి, అనేకులకు పరిచయం చేయండి. ఈ కార్యక్రమాలు మరి ముఖ్యంగా మనం అందించేటటువంటి వర్తమానాలు యూట్యూబ్ ఛానల్లో కూడా పొందుపరచబడ్డాయి. దయచేసి వినండి, దేవుని వాక్యాన్ని వినండి, అనేకులకు తెలియచేయండి. ముఖ్యంగా మన గొప్పతనం ఏం లేదు, నా గొప్పతనం కూడా ఏం లేదు. నేను చాలా చిన్నవాణ్ణి. కేవలము దేవుని యొక్క కృప మనల్ని ఇంతవరకు నడిపిస్తుంది. ఆ దేవాతి దేవునికే నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని చిత్తమైతే వచ్చే నెల మొదటి 2 తారీఖులు, మొదటి తారీఖు, 2వ తారీఖు మంచిర్యాల జిల్లాలో, తెలంగాణ మంచిర్యాల ఆ జిల్లాల్లో 2 రోజులు అక్కడ మీటింగ్లో పాల్పొందడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ప్రార్థించండి. ఆ ఆశ ఉన్నవారు, అందుబాటులో ఉన్నవారు తప్పకుండా పాల్పొందండి. ఆ విధంగా మిమ్మల్ని కలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనుడను, ఎన్నికలేని వాడిని, దేవుడిచ్చినటువంటి కృప అంతే, మన గొప్పతనం ఏం లేదు, కేవలం దేవుని యొక్క కృప. ప్రార్థించండి. ఆ 2 రోజుల మీటింగ్స్ కొరకు ప్రార్థించాలని కోరుచున్నాను. ముఖ్యంగా నేటి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి మా సంఘ సభ్యులు కాబోజీ శ్రీనివాస్ గారు, తన యొక్క కుటుంబం, తన సతీమణి అనిత గారు, వారి యొక్క ఇద్దరు పిల్లలు కుమారుడు కుమార్తె, వారిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియ కుటుంబము, దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈ రకంగా ఎంతో మంది పరిచర్యలో పాలిభాగస్తులు అవుతున్నటువంటి మీ అందరినీ అభినందిస్తూ, దేవుడు ఆ రకంగా మిమ్మల్ని ప్రేరేపించి ఈ పరిచర్యలో పాలిభాగస్తులుగా నిలబెట్టుకుంటున్న విధానాన్ని బట్టి కూడా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అప్పుడే నూతన సంవత్సరంలో మొదటి నెల గతించిపోతుంది, ఆల్మోస్ట్ ఎండింగ్లోనికి వచ్చినాం. మరి ఈ సంవత్సరంలో ఈ మొదటి నెలలో మనము తీసుకుంటున్నటువంటి తీర్మానాలు ఏ విధంగా ఉన్నాయి? మనం గతంలో కూడా ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నాం. ఎటువంటి తీర్మానం తీసుకోవాలి, ఏ తీర్మానాలు మన జీవితాలను బలపరుస్తాయి, బాగు చేస్తాయి, తిరిగి మన జీవితాలని కడతాయి అన్నది మనము ఆలోచన చేస్తున్నాము, నేర్చుకుంటూ ఉన్నాము. దైవబిడ్డలారా, దేవుని యొక్క ఉద్దేశం అంతా ఒకటే, ఏంటంటే మనందరము బాగుపడాలి, మనందరము ఈ లోకంలో ప్రభు ఇచ్చినటువంటి సమయంలోనే మన జీవితాలను చక్కగా నిర్మించుకోవాలి. ఒకరోజు ఈ లోకాన్ని విడిచినప్పుడు, ఒకరోజు మనకు ఆహ్వానం వచ్చినప్పుడు, మనకు పిలుపు వచ్చినప్పుడు మనందరం కూడా దేవుని రాజ్యంలో, పరలోక రాజ్యంలో మనందరము పాల్పొందాలి. అదే మన జీవిత లక్ష్యమై ఉంటే చాలా మంచిది. ఈరోజు మరి చాలామంది కేవలము సంపాదన అనుకుంటున్నారు, జీవితము అంటే సంపాదన అనుకుంటున్నారు, జీవితము అంటే సౌఖ్యము అనుకుంటున్నారు, జీవితము అంటే ఆడంబరాలు అనుకుంటున్నారు, జీవితము అంటే ఆస్తిపాస్తులు అనుకుంటున్నారు, జీవితము అంటే అందము ఆకారము అనుకుంటున్నారు. ఇవేవి కావు జీవితం. ఇవన్నీ కూడా కేవలము నేను ఇంతవరకు ఇచ్చినటువంటి ఆ లిస్ట్ అంతా కూడా శరీరానికి సంబంధించిందే కదా. శరీరము ఈ లోక సంబంధమైంది, ఆత్మ పరలోక సంబంధమైంది. శరీరము ఈ లోకంలోనే గతించిపోతుంది, మట్టిలో మరి మన్నుగా కదా, ఈ నేలలో ఈ భూమిలో ఒక మన్నుగా మారిపోతుంది, మట్టిగా మారిపోతుంది. కానీ ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరుతుంది. ఆత్మకు మోక్షము అనేది దేవుడు నియమించాడు. ఎంత గొప్ప భాగ్యం కదా. కాబట్టి తుచ్చమైనటువంటి ఈ లోకమును గూర్చి ఆలోచిస్తామా, లేకపోతే నిత్యము ఉండేటటువంటి పరలోక రాజ్యాన్ని గూర్చి ఆలోచిస్తామా? దాన్ని గూర్చి బోధించినప్పుడు చాలామంది ఇబ్బంది పడుతుంటారు. పరలోకాన్ని గూర్చి బోధించినప్పుడు, పరలోకాన్ని గూర్చి మాట్లాడినప్పుడు, దాని గూర్చి హెచ్చరించినప్పుడు, దాని గూర్చి వివరించినప్పుడు చాలామందికి ఇష్టం ఉండకపోవచ్చు. కానీ కావాల్సింది అదే కదా, పరలోకమే కదా మనకు కావాల్సింది. నిత్య నివాసము పరలోకము. దైవ బిడ్డలారా, ఈ లోకం మనకు శాశ్వతం కాదు. కాబట్టి ఒక మంచి తీర్మానం తీసుకుందాం, మంచి నిర్ణయాలతో మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్దాం. బైబిల్ గ్రంథంలో మరి కొంతమంది ఆత్మీయులు తీసుకున్నటువంటి మరి మంచి నిర్ణయాలు కదా, మరి మనం ఆలోచన చేద్దాం. ఆత్మీయుల ఆలోచనాత్మకమైన తీర్మానాలు, ఒక మంచి ఆలోచనతో కూడినటువంటి తీర్మానాలు. వాళ్ళు ఎటువంటి తీర్మానాలు చేశారు, కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. సమయాన్ని బట్టి త్వర త్వరగా మరి ఆత్మీయులు తీసుకున్నటువంటి ఆలోచనాత్మకమైనటువంటి తీర్మానాలు ఏంటో చూద్దామా? ఒకసారి దానియేలు తీసుకున్న తీర్మానం ఏంటో చూద్దాం. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనము చదువుతున్నాను. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా. ఇక్కడ దానియేలు తీసుకున్నటువంటి తీర్మానం ఏంటి అంటే పవిత్రతకై తీసుకున్న తీర్మానం. పవిత్రత, దేవుడు కోరుకునేది పవిత్రత, దేవుడు కోరుకునేది పరిశుద్ధత, పవిత్రత. నీవు ఏ రకంగా కూడా, ఏ కారణము చేత కూడా అపవిత్రుడవు కాకూడదు. అది మరి మన ఆలోచనలు కావచ్చు, మన యొక్క చూపులు కావచ్చు, మనము మన వినికిడి కావచ్చు, మన అంతరంగము హృదయం కావచ్చు, ఈవెన్ మనం తినే ఆహారం కూడా కావచ్చు, మనం తీసుకునేది ఏదైనా, లోపలికి వెళ్ళేది ఏదైనా దయచేసి గమనించండి, మనల్ని అపవిత్రపరిచేదిగా ఉండకూడదు. వాస్తవానికి మరి బబులోను దేశానికి చెరపట్టబడి తీసుకొని వెళ్ళబడిన లేకపోతే వెళ్ళినటువంటి వారిలో, చెరలోనికి వెళ్ళిన ఆ లిస్ట్లో మంచి వ్యక్తులు ఉన్నారు. అందులో మంచి ఆత్మీయుడైన దానియేలు ఉన్నాడు. గమనించండి, నెబుకద్నెజరు ద్వారా తాను ఆ చెరలోనికి కొనిపోబడిన తర్వాత, చెరపట్టబడిన తర్వాత అక్కడికి వెళ్ళిన ఆ పరిస్థితి గమనించండి. మరి దేవుని బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా దేవుడు వారికి ఇచ్చినటువంటి ప్రత్యేకత ప్రత్యేకమైనదే. ఆధిక్యతలు, చాలా గొప్ప ఆధిక్యతలు దేవుడిచ్చాడు. అంతేకాకుండా ఒక మంచి అవకాశం కూడా ఇచ్చాడు. ఏంటంటే ఒక అవకాశం, రాజు సన్నిధానంలో రాజు దగ్గర ఉండడానికి, ఒక ప్రత్యేకమైనటువంటి ఒక లీడర్స్గా, ఒక నాయకులుగా అక్కడ ఉండడానికి రాజు ద్వారా ఎన్నిక చేయబడిన వారిలో దానియేలు తన స్నేహితులు కూడా ఉన్నారు. వారికి ఒక మంచి అవకాశం వచ్చింది. ఏంటంటే రాజు భుజించేటటువంటి మంచి ఆహారం. కానీ గమనించండి, అది విగ్రహార్పితము అని గమనించినటువంటి ఆ దానియేలు అంటాడు, గమనించండి అక్కడ, రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి, ఆంగ్లంలో చాలా చక్కగా ఉంటుంది, he purposed in his heart అని, not to defile himself. తనను తాను అపవిత్రునిగా చేసుకోవడానికి దానియేలు ఉద్దేశించాడట. గమనించండి దైవ బిడ్డలారా, ఇది మనకు కావాలి. నువ్వు ఏ రకంగా కూడా అపవిత్రుడవు కాకూడదు. వాక్యం వింటున్న సహోదరి సహోదరులారా, దేవుడు కోరేది పవిత్రత, దేవుడు కోరేది పరిశుద్ధత. నువ్వు ఎవరివైనా కావచ్చు, క్రైస్తవుడవే కావచ్చు, క్రైస్తవేతరులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇక్కడ కులము, మతము, జాతి, భేదము, రంగు ఇవి కాదు కదా. గమనించండి, దేవుడు కోరేదేంటి? పవిత్రత.
గాడ్ is Holi, అంతే. ఆయన పరిశుద్ధుడు. మన నుండి కోరేది ఏంటంటే పవిత్రత, పరిశుద్ధత. ఈరోజు క్రైస్తవులు, దేవుని సేవకులు, పాస్టర్స్ వాళ్ళు పడే ప్రయాసం వెనుక ఉన్న ఉద్దేశం ఏంటంటే మనుషులందరూ కూడా అపవిత్రతలో నుండి, చెడుతనంలో నుండి పవిత్రులుగా మార్చబడాలి, మలచబడాలి. దానియేలు కూడా తీసుకున్న ఒక ఆలోచనాత్మకమైన నిర్ణయం ఏంటంటే కదా, పవిత్రత కోసమై తీసుకున్న తీర్మానం. దానియేలు తీసుకున్న తీర్మానం ఏంటి? నేను పవిత్రుడిగా ఉండాలి. గమనించండి, ఆయన దాన్ని మరి తృణీకరించాడు. ఒక మాటలో చెప్పాలంటే, నాకు ఇది వద్దు, నేను ఇది తినలేను, నాకు శాకాహారం పెట్టండి, నాకు నీళ్ళిస్తే చాలు. కిందికి చదివితే కనుక అవన్నీ ఉన్నాయి. గమనించండి, 10 రోజులు పరిశీలించారట. ఆ శాఖ ఇచ్చిన తర్వాత ఆ నీరు మామూలుగా మనం ఏ విధంగానైతే భోజనం చేస్తామో అటువంటి ఆహారము వారికి ఇచ్చినప్పుడు గమనించండి, వారు ఆ 10 దినములైన తర్వాత 15 వచనం, వారి ముఖములు రాజు భోజనం భుజించు బాలురందరి ముఖముల కంటే సౌందర్యముగాను కనబడగా. హల్లెలూయా. దేవుడు గమనించండి వారికి ఇచ్చినటువంటి ప్రత్యేకత గమనించండి. మనము ప్రత్యేకంగా ఉండాలనుకుంటే, మనం పరిశుద్ధంగా ఉండాలనుకుంటే, పవిత్రంగా ఉండాలనుకుంటే దేవుడు నిన్ను ప్రత్యేకంగానే ఉంచుతాడు. దేవుడు నీలో ఆ ప్రత్యేకతనిస్తాడు. దైవ బిడ్డలారా, ఈరోజు అనుకుంటాం కదా, అన్నీ ఉంటే, అన్నీ తింటే నేను కూడా చాలా చక్కగా ఉండేవాడిని, ఆరోగ్యంగా ఉండేవాడిని, లేకపోతే నేను చాలా హ్యాపీగా ఉండేవాడిని అని అనుకుంటాం. కావాల్సింది ఏంటంటే ఆహారం కంటే కూడా ప్రాముఖ్యమైంది పవిత్రత. నువ్వు పవిత్రంగా ఉండు, ఏది తిన్నా, ఏది మరి నీకు ఏది ఉన్నా ఏది లేకపోయినా, కొన్నిసార్లు మనకు సరైన ఆహారం దొరకకపోవచ్చు, but be holy, be pure, పవిత్రంగా ఉండాలి. మనల్ని ఏ రకంగా కూడా మన జీవితంలో అపవిత్రత రాకూడదు. ఇక్కడ దానియేలు తీసుకున్న తీర్మానం ఏంటంటే పవిత్రత కొరకై తీసుకున్నటువంటి తీర్మానం. అంతేకాదు, భక్తుడైన దావీదు అంటాడు, ఎక్కువసార్లు దావీదు తీసుకున్న తీర్మానంలో ఆయన కోరేది ఏంటంటే, ఆ దావీదు తీసుకున్న తీర్మానం ప్రత్యేకత కదా. ఒకసారి కీర్తన గ్రంథం 26వ కీర్తన దయచేసి చూద్దాం. దావీదు తీసుకున్న తీర్మానంలో మనం ఆ మాట చూస్తాము. ఒకసారి 4, 5 వచనాలు చూద్దామా? పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను, దుష్టుల సంగము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చెయ్యను, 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 ఉండను, చెయ్యను. అంటే గమనించండి, దానియేలేమో పవిత్రత కోసమై తీర్మానం తీసుకున్నాడు, దావీదేమో ప్రత్యేకత, నేను ప్రత్యేకంగా ఉండాలి, I must be separated కదా. దేవుడు కోరేదేంటి మన నుండి? ప్రత్యేకత, మీరు ప్రత్యేకంగా ఉండండి అన్నాడు. సంఘము అంటే అర్థం ఏంటి? ఎక్లేసియా అంటారు కదా, గ్రీకులో ఎక్లేసియా అంటారు. అంటే ఆంగ్లంలోనైతే చర్చ్ అంటారు కదా, తెలుగులో సంఘము. గమనించండి, సంఘము అంటే అర్థం ఏంటి? ప్రత్యేకంగా ఉండడానికి దేవుని చేత పిలువబడిన వారు అని అర్థం. అంతే. నువ్వు పరిశుద్ధంగా ఉండడానికి, ప్రత్యేకంగా ఉండడానికి, టు బి సపరేటెడ్ కదా, ప్రత్యేకంగా ఉండడానికి దేవుని చేత పిలువబడిన వారే సంఘము. సంఘము, చర్చ్ అంటే నాలుగు గోడలు అనుకోకూడదు, అది బిల్డింగ్, అది చర్చ్ బిల్డింగ్ అంటారు అంతే. సంఘము, చర్చ్ అంటే అర్థం ఏంటి అంటే ప్రత్యేకంగా ఉండాలి, నీలో ప్రత్యేకత ఉండాలి. అందరిలాగా నేను అంటే నీలో ప్రత్యేకత ఎక్కడుంది? ఈరోజు అందరినీ పోలి మనము మరి ఆలోచన చేస్తాం, అందరిని చూసి మనం బ్రతికే ప్రయత్నం చేస్తాము. ఈరోజు నిజమే, సమస్యలు వచ్చేది కూడా ఎవరినో చూసినప్పుడే, ప్రక్క వారిని చూసినప్పుడే, ఎదిటింటి వారిని చూసినప్పుడే, ప్రక్క అపార్ట్మెంట్లో ఉన్న వారిని చూసినప్పుడే, ప్రక్క ఆ బ్లాక్లో ఉన్నటువంటి వారిని చూసినప్పుడే మనకు సమస్యలు వస్తాయి. అంతే తప్ప దేవుడిచ్చిన దాంతో తృప్తిగా ఉంటే కదా, ఆ ఉన్న దాంట్లో ప్రత్యేకంగా ఉంటే సమస్య ఏమి ఉండదు. గమనించండి దేవుని బిడ్డలారా, నీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి. అది దేవుడు కోరుతున్నాడు. దావీదు అంటాడు, నేను పనికి మాలిన వారితో సాంగత్యం చేయను. పనికి మాలిన వారు ఉంటారు కదా, కొంతమంది ఏ పని ఉండదు కదా, జస్ట్ లైక్ యూజ్లెస్ పీపుల్ అనమాట. నిష్ప్రయోజనంగా, ప్రయోజనం లేని వ్యక్తులుగా, మరి ఆ పనికి మాలిన వ్యక్తులుగా బ్రతుకుతుంటారు. అటువంటి వారితో నేను సాంగత్యం చేయను. యవనస్తులారా, యవనస్తురాలుగా ఉంటున్న ప్రతి ఒక్కరూ దయచేసి మాట వినండి. అందుకోసమే ఈ భక్తుడైన దావీదులో ఆ ప్రత్యేకత మనం చూస్తాం కదా. వేషధారులతో పొందు చేయను. వేషధారులు ఉంటారు అంటే యాక్టింగ్ చేసేవారు ఉండొచ్చు. మేము క్రైస్తవులమేరా, నేను క్రైస్తవునేరా, come to me, come with me అనేవారు ఉండవచ్చు. నాతో రా, మనం వెళ్దాం, నేను కూడా క్రైస్తవునే, మందిరానికి వెళ్ళనవసరం లేదులే, నెక్స్ట్ వారం వెళ్ళొచ్చులే, ఈ విధంగా మాట్లాడేవారు కూడా ఉండకపోవచ్చు. గమనించండి దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా ఇటువంటి మరి వేషధారులు ఉంటారు కదా, యాక్టింగ్ చేసేవారు ఉంటారు. అందరూ క్రైస్తవులు కాదు, అందరూ నీతిమంతులు కాదు, అందరూ భక్తిపరులు కారు, అందరూ పరలోక రాజ్యానికి చేరేవారు కారమ్మా. ఎవరైతే ఆత్మీయంగా, పవిత్రంగా, పరిశుద్ధంగా, ప్రత్యేకంగా బ్రతుకుతారో వారే నిజమైనటువంటి దైవ బిడ్డలు. అటువంటి వారితో సాంగత్యం చేయడం. దావీదు అంటాడు, నేను వేషధారులతో పొందు చేయను, దుష్టుల సంఘము నాకు అసహ్యము. దుష్టుల సంఘాలు కూడా ఉంటాయంట, దుష్టుల సంఘము. అందుకోసమే మొదటి కీర్తనలు అంటాడు కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక. హల్లెలూయా. దుష్ట సంబంధమైన వ్యక్తులు, దుష్టును లాంటి వారు, సైతాను లాంటి వారు, అటువంటి దుష్టుల సంఘము కదా ఆయన అంటాడు నాకు అసహ్యం, I hate them కదా. తర్వాత భక్తిహీనులతో సాంగత్యము చేయను, భక్తి లేని వాళ్ళతో నేను సాంగత్యము చేయను.
కదా. భక్తి కలిగిన వారితో సాంగత్యం చేయాలి కదా, ఆత్మీయులతో సాంగత్యం చేయాలి. ఈరోజు ఆత్మీయులను ఇష్టపడలేని వ్యక్తులు కూడా ఉంటారు. భక్తి చేసే వారిని ఇష్టపడరు. భక్తి చేసే వారికి సమస్యలు, భక్తి చేసే వారి మీద కదా నిందలు, భక్తి చేసే వారి మీద కదా హింసలు కూడా. ఈరోజు క్రైస్తవుల్లో ఎంతోమంది దైవభక్తి కలిగి బ్రతికే ప్రయత్నం చేస్తూ ఉంటే అటువంటి వారి మీదకి భయంకరమైన హింసలు కదా, అటువంటి వారిని ఇబ్బంది పెట్టడం, అటువంటి వారికి హాని చేయడం, అటువంటి వారిని కొట్టడం, అటువంటి వారిని చంపడం. ఈరోజు ఆత్మీయులను ఇష్టపడలేని వ్యక్తులు చాలామంది ఉన్నారు. భక్తి చేసే వారిని ఇష్టపడలేని వ్యక్తులు ఉన్నారు. క్రైస్తవులలో కూడా కొంతమంది భక్తి చేసే వారిని ఇష్టపడరు. ప్రార్థనకు వెళ్ళే వారిని చూసి గేలి చేసేవారు ఉంటారు. ప్రార్థన చేసేవారిని చూసి హేళన చేసేవారు ఉంటారు కదా, కామెంట్లు చేసేవారు ఉంటారు. దైవ బిడ్డలారా, ఇదేమాత్రం కూడా సరి అయింది కాదు. అందుకోసమే దావీదు అన్న మాట ఏంటంటే, నేను ఇటువంటి వారితో సాంగత్యం చేయను, ఇటువంటి వారితో నేను ఉండను, దుష్టులతో ఉండను, భక్తిహీనులతో ఉండను, వేషధారులతో ఉండను కదా. గమనించండి, అంటే దాని అర్థం ఏంటి అంటే I must be separated, నేను ప్రత్యేకంగా ఉండాలి. ఈరోజు నీవు అటువంటి నిర్ణయం తీసుకోగలవా? తీర్మానం చేయగలవా? కాబట్టి గమనించండి, ఈ ఆత్మీయుల యొక్క ఆలోచనాత్మకమైన తీర్మానాల్లో దానియేలేమో పవిత్రత కోసమై తీర్మానం తీసుకున్నాడు, దావీదేమో ప్రత్యేకత కోసమై తీర్మానం తీసుకున్నాడు. అందుకోసం ఎక్కువసార్లు ఆయన అన్న మాట ఏంటి? నేనైతే అంటాడు. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉంటాను. నేనైతే అంటే అర్థం ఏంటి? ఎవరెట్లున్నా పర్వాలేదు, ఎవరెట్లయినా ఉండండి, నేనైతే అంటే అది ప్రత్యేకత. గమనించండి, బైబిల్ గ్రంథంలో ఆ విధంగా మరి ప్రత్యేకంగా ఉన్నవారు ఉన్నారు. భక్తుడైన ఆసాపు అంటాడు కీర్తనలో, నాకైతే దేవుని పొందుకోవడము ధన్యకరము, నాకైతే కదా, నా మట్టుకైతే అని మరొక వ్యక్తి అన్నాడు బైబిల్లో. నేను నా ఇంటి వారు అని మరొక వ్యక్తి అన్నాడు బైబిల్ గ్రంథంలో. వీరందరి గురించి ఆలోచన చేస్తే వీరందరూ కోరుకుంటున్నది ఏంటి? ప్రత్యేకత. ప్రత్యేకత మన జీవితాల్లో ఉండాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. ఈరోజు వాక్యాన్ని వింటున్న సహోదరి సహోదరులారా, నీలో ఆ ప్రత్యేకత ఉందా? ప్రజలు నీలో ప్రత్యేకత చూడగలుగుతున్నారా? ముఖ్యంగా దేవుడు నిన్ను నీలో ప్రత్యేకత చూడగలుగుతున్నాడా? దావీదును దేవుడు ప్రత్యేకమైన వ్యక్తిగా చూశాడు కాబట్టి 8 మంది కుమారులలో చిన్నవాడైనటువంటి దావీదును దేవుడు ఎందుకు ఎంచుకున్నాడు? గమనించండి, ఎక్కడో అరణ్యంలో ఉన్నవాడిని ఎంచుకున్నాడేంటి? ఇంట్లో ఉన్నటువంటి 7 పైన దేవుని దృష్టికి వెళ్ళలేదు, కానీ దేవుని దృష్టి వెళ్ళింది ఎవరి మీదికి? చివరి వాడైనటువంటి దావీదు మీదికి వెళ్ళింది. కారణం ఏంటంటే he was so unique person, ప్రత్యేకమైన వ్యక్తి. అది మనం నేర్చుకోవాలి. తర్వాత మూడో విషయం కూడా మనం చూద్దాము. మరి యోసేపు పరిశుద్ధ గ్రంథంలో మనకు తెలిసినటువంటి మరొక అద్భుతమైన వ్యక్తి, మరి ఐగుప్తు దేశంలో అమ్మబడిన వ్యక్తిగా ఉన్నటువంటి బాలుడైనటువంటి యవనస్తుడైనటువంటి మరి యోసేపు తను తీసుకున్న తీర్మానం ఏంటో ఒకసారి 39వ అధ్యాయం ఆది కాండము 9వ వచనం చూద్దాం. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేని నేను నాకు అప్పగింపక ఉండలేదు, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. పాపం విషయమై యోసేపు తీసుకున్న తీర్మానం కదా. యోసేపు తీసుకున్న తీర్మానం ఏంటి అంటే పాపం విషయంలో ఆయన తీర్మానం తీసుకున్నాడు. ఈ పాపము నేను చెయ్యను. గమనించండి దైవ బిడ్డలారా, అంటే వాస్తవానికి అక్కడ ఎవరూ లేరు, తనను చూసేవారు ఎవరూ లేరు. తాను ఆ తప్పు చేయడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి అక్కడ. వాస్తవానికి ఎవరూ లేరు. తన సొంత యజమానుని భార్య తనను ప్రోత్సహించిన, తనను ప్రేరేపించిన, బలవంతం చేసిన ఆ సమయంలో తనకు గుర్తొచ్చింది ఎవరు అంటే దేవుడు కదా. ఆయన అంటాడు, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధంగా. అక్కడ గుర్తొచ్చింది ఎవరు? ఎవరు లేకున్నా ఎవరు గుర్తు రావాలి మనకి? దేవుడు గుర్తుకు రావాలి. నువ్వు స్కూల్లో ఉన్నా, కాలేజీలో ఉన్నా, ఇంట్లో ఉన్నా కదా, 10 మందిలో ఉన్నా, మందిరంలో ఉన్నా, చాటుకు ఉన్నా, నీకు గుర్తుకు రావాల్సింది, నీ మదిలో మెదలాల్సింది ఎవరు అంటే దేవుడు. దేవుడు గుర్తొచ్చినప్పుడు నువ్వు ఏ పాపం చేయలేవు. దేవుడు నీకు నీ మనసులో ఉన్నప్పుడు ఏ తప్పు చేయలేవు కదా. ఎట్లా చేయగలుగుతాం? యోసేపు అంటాడు, ఇంత ఘోరమైన దుష్కార్యం. అదేంటి, ఏం కార్యం? మంచి కార్యం అనుకున్నాడా? చాలామంది కనబడిందల్లా దైవ చిత్తమే అనుకొని చేసేవాళ్ళు ఉంటారు. తప్పు చేయడం కూడా దేవుని చిత్తమే అనుకునేవారు ఉంటారు కదా. చెడు స్నేహం చేసేవారు, ఏదైనా తప్పుడు నిర్ణయం తీసుకోవడం కూడా ఇది దేవుడే కావచ్చు, దేవుడే నాకు ఇచ్చాడేమో, దేవుని చిత్తమేమో. దేవుని చిత్తమా? నువ్వు చేసే దేవుని చిత్తమేనా? దేవుని చిత్తం ఉత్తమము, అనుకూలము, పరిపూర్ణం, సంపూర్ణమై ఉన్నది అని రోమీ పత్రికలో మనము 12వ అధ్యాయం 2వ వచనంలో చూస్తాం. దేవుని చిత్తము చాలా స్పష్టంగా ఉంటుంది దైవ బిడ్డలారా. తప్పు చేస్తూ దేవుని చిత్తమే అంటే అది సరి అయింది కానే కాదు కదా. కాబట్టి దయచేసి గమనించండి, యోసేపు విషయంలో అతడు పాపం విషయమై ఒక మంచి తీర్మానం తీసుకున్నాడు. ఏంటంటే, ఇది నేను చేయను, ఈ పాపము నేను చేయను, ఈ పాపంతో నేను సంబంధం పెట్టుకోను, ఇది దేవునికి విరోధమైంది. నేను ఒక మాట చెప్తాను, జాగ్రత్త వినండి. మనం చేసే పాపము, ప్రతి పాపము, అది ఎవరితో చేసినా, ఎవరి ముందు చేసినా, ఎక్కడ చేసినా అది దేవునికి విరుద్ధమైనదే, పరలోకానికి విరుద్ధమైందే. చిన్న కుమారుని ఉపమానంలో లూకాసువార్త 15వ అధ్యాయంలో ఉంటుంది కదా, చిన్న కుమారుడు తప్పు చేసిన తర్వాత తండ్రి యొద్ద నుండి పారిపోయి బుద్ధి తెచ్చుకున్న తర్వాత ఆయన తండ్రితో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, అయ్యా తండ్రి, నేను పరలోకానికి విరోధంగా నీ ఎదుట పాపం చేశాను, కాబట్టి ఇక మీదట నీ కుమారుణ్ణి అనిపించుకోవడానికి నాకు యోగ్యత లేదు, నీ పని వారిలో, నీ కూలి వారిలో ఒకనిగా నన్ను చేర్చుకోయ్యా. నిజమే, తప్పు చేసింది ఎక్కడ? తండ్రి ఎదుట కదా. తప్పు చేసింది ఎక్కడ? తండ్రి దగ్గర. తండ్రి దగ్గర ఆస్తి తీసుకొని నాకు రావాల్సిన ఆస్తి నాకు పంచి చేసేయ్ అని చెప్పి ఆస్తిని తీసుకొని తన స్నేహితులతో వెళ్ళి దుర్వ్యాపారం ద్వారా తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. కానీ తాను తెలుసుకున్నది ఏంటి అంటే, నేను చేసినటువంటి ఈ పొరపాటు ఏదైతే ఉందో ఇది పరలోకానికి విరోధమైనది. నేను అదే చెప్తున్నాను దైవ బిడ్డలారా, వాక్యాన్ని వింటున్న సహోదరి సహోదరులారా, నీవు ఒక వ్యక్తితో అబద్ధం ఆడుతున్నావా? వెంటనే గుర్తు చేసుకో, అది దేవునికి విరుద్ధమైనది. అది దేవుని ఎదుట పాపం చేశావు నీవు.
ఎవరినైనా నువ్వు శపించావా, చెడ్డ మాట పలికావా నీ నోట నుండి, అది వెంటనే గుర్తుపెట్టుకో, అది వెంటనే దేవుని ఎదుట నువ్వు పాపం చేసావంతే. ఒక అబద్ధం ఆడావా, ఎవరికైనా అన్యాయం చేసావా, ఎవరినైనా బాధ పెట్టావా, వెంటనే గుర్తుపెట్టుకో, అది దేవునికి విరుద్ధమైన పాపము అంతే. చాలాసార్లు అనుకుంటాం, నేను దేవుణ్ణి ఏమన్నాను, నేను ఎవరినేమన్నాను, నేను ఆ వ్యక్తిని కదా అన్నది, నీకేమైంది, నీకేం బాధ అనే వాళ్ళు ఉంటారు. కానీ నేను అదే అంటున్నాను, మనము చేసే ప్రతి పాపము కూడా అది పరలోకానికి విరుద్ధమైంది. యోసేపు అదే గ్రహించాడు కదా, అది అవకాశంగా భావించలేదు. నా యజమానుడు లేడు, పోతీఫర్ లేడు, నేను ఏదైనా చేయొచ్చు అని అనుకోలేదు కదా. తను అన్నాడు, ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి నేను దేవుని ఎదుట ఏ విధంగా పాపం చేయగలను అంటే, యోసేపు తీసుకున్నది ఏంటి అంటే పాపం విషయమై తీసుకున్న తీర్మానం, నేను ఇది చేయను. గమనించండి, దానియేలు పవిత్రత కోసమై ఒక తీర్మానం తీసుకున్నాడు, దావీదేమో ప్రత్యేకత కోసమై తీర్మానం తీసుకున్నాడు, తర్వాత యోసేపు ఏమో పాపం విషయంలో తీర్మానం తీసుకున్నాడు, నేను ఇది చేయను, ఈ తప్పు చేయను. గమనించండి దైవ బిడ్డలారా, మరొక మాట చెప్పేసి నేను ముగింపులోనికి వస్తాను. ఆ పౌలు తీసుకున్న తీర్మానం ఏంటి మనందరికీ తెలుసు. పౌలు భక్తుడు తీసుకున్న తీర్మానము ఒకసారి గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో చూస్తే గనుక, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. అంటే ఎవరు ప్రాముఖ్యత, దేనికి ప్రాముఖ్యత కదా? ప్రాముఖ్యత కోసమై పౌలు భక్తుడు తీర్మానం తీసుకున్నాడు. ఒక ప్రాముఖ్యత ఏంటి ఆ ప్రాముఖ్యత? దేవుడు నా జీవితంలో ప్రాముఖ్యత, ప్రియారిటీ కదా. ప్రయారిటీ ఎవరికి, ప్రాముఖ్యత ఎవరికి అంటే దేవునికి. పౌలు భక్తుడు అంటాడు, నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడ్డాను. ఎప్పుడైతే నా కోసమై యేసు ప్రభుల వారు సిలువ వేయబడ్డాడో అదే దినము, ఆ రోజే నేను మరి క్రీస్తుతో పాటు సిలువ వేయబడ్డాను. అంటే దాని అర్థం ఏంటి? నేను కూడా నా పాపముల కొరకై చచ్చిపోయానంతే. ఇక జీవించేది ఈ మిగిలిన శేష జీవితము నా కోసం కాదు. ప్రాముఖ్యత ఎవరికిచ్చాడు అంటే క్రీస్తే నా యందు జీవించున్నాడు. హల్లెలూయా. ఈరోజు మనము దేవునికి ప్రాముఖ్యత ఇవ్వగలిగితే, దేవునికే ప్రాధాన్యత ఇవ్వగలిగితే ఎంత మంచిది, ఎంత మరి దేవుడు ఎంత సంతోషిస్తాడు కదా. క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఈరోజు దేవునికి ప్రాముఖ్యత లేని పరిస్థితులు మనం చూస్తున్నాం. దేవునికి ప్రాముఖ్యత లేని దేశాలు, రాష్ట్రాలు ఎంత భయంకరంగా నష్టపోతున్నారో ఆలోచన చేయండి. లాస్ ఏంజల్స్లో, అమెరికా కాలిఫోర్నియా రాష్ట్రంలో ఈ మధ్యలో జరిగినటువంటి భయంకరమైనటువంటి కార్ చిచ్చు మనం చూస్తున్నాం.
ఆ యొక్క కాంపిటీషన్లో దేవునికి వారు ఒక్క పాయింట్ కూడా అక్కడ ఇవ్వకుండా దేవునికి 0 పాయింట్స్ అని చెప్పి హేళనగా కదా, దేవుడే అవసరత లేని రాష్ట్రము మనది, దేవుడు అవసరత లేని పట్టణం మనది అన్నట్లుగా గర్వించి మాట్లాడి ఈరోజు ఎంత నష్టపోయారు. దేవుడు అవసరం లేదా? దేవునికి ప్రాముఖ్యత లేదా? గమనించండి, పౌలు భక్తుడైతే నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడ్డాను కదా, ఇక జీవించే జీవితము క్రీస్తు కోసమే, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు అంటే క్రీస్తుకే ప్రాముఖ్యత, the priority to God, అంతే, దేవునికే ప్రాధాన్యతనివ్వాలి. దైవ బిడ్డలారా, ఈరోజు దేవునికి ప్రాముఖ్యతనిస్తున్నావా? నిజంగా పౌలు భక్తుని జీవితం భయంకరమైన జీవితం. ఆయనే అంటాడు, నేను పూర్వము హింసకుడను, దూషకుడను, హానికరుడను, అటువంటి నన్ను దేవుడు కనికరించాడు అంటాడు. తన బ్రతుకు మారిందా లేదా చెప్పండి? తన బ్రతుకు మారలేదా? అతడు సౌలుగా ఉన్నప్పుడు తన బ్రతికేంటి, పౌలుగా మారిన తర్వాత తన బ్రతికేంటి, ఎంత అద్భుతంగా మారింది తన జీవితం. అవును, దైవ బిడ్డలు, క్రైస్తవులు వాళ్ళ బ్రతుకులు దేవుని ద్వారా మార్చబడతాయి. దేవుడు మార్చిన బ్రతుకులు. ఈరోజు మరి దీనిని అర్థం చేసుకోలేక క్రైస్తవేతరులు దీనిని అపార్థం చేసుకొని ఎందుకు అనవసరంగా దేవుని పైన, క్రైస్తవుల పైన, సేవకుల పైన ప్రయాసపడే మరి దైవజనుల పైన ఎందుకు అనవసరమైనటువంటి హింసలు, నిందలు, హేళనలు కదా, ఇటువంటి ఎన్నో రకాలైనటువంటి మరి పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నాం, చూస్తున్నాం. దైవ బిడ్డలారా, దేవుని సేవకునిగా చెప్తున్నాను, దేవుడు మన జీవితంలో మార్పును కోరుకుంటున్నాడు, నూతనత్వాన్ని, న్యూనెస్ని కోరుకుంటున్నాడు, ఆ ప్రత్యేకత దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు వాక్యాన్ని వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సత్యాన్ని గమనించండి, ఈ సత్యాన్ని అర్థం చేసుకోండి. ఆత్మీయులు తీసుకున్నటువంటి ఆలోచనాత్మకమైనటువంటి తీర్మానాలు నలుగురు విషయం మనం నేర్చుకున్నాం. ఈ నలుగురు కూడా, దానియేలేమో పవిత్రతకై తీర్మానం తీసుకున్నాడు, దావీదేమో మరి ప్రత్యేకతకై తీర్మానం తీసుకున్నాడు, యోసేపేమో పాపం విషయంలో తీర్మానం తీసుకున్నాడు, పౌలేమో ప్రాముఖ్యత కదా, దేవుడే ప్రాముఖ్యత నా జీవితంలో, అది తన తీర్మానం. ఈరోజు నీ తీర్మానం ఏంటి? ఆలోచన చేసుకోండి. మంచి తీర్మానం ఇకనైనా చేయండి. ఈ నెల కూడా గతించిపోతుంది, ఇంకా క్రొత్త సంవత్సరం అనలేమేమో, కానీ సరే, ఈ కనీసం ఈ జనవరి మాసంలోనైనా ఒక క్రొత్తతనముతో, ఒక మంచి తీర్మానంతోనూ ముందుకు వెళ్ళగలిగితే కనీసం మిగతా దేవుడు అవకాశం ఇస్తే 11 నెలలు ఒక నూతనమైనటువంటి విధానంలో నీ బ్రతుకు ఉండగలుగుతుంది. ఆ విధంగా ఆశించండి. అటువంటి దైవ కృప, దేవుని యొక్క మెండైన కృప మీ అందరికీ మెండుగా దయచేయను గాక. ప్రభు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీ పాదములకు వందనాలయ్యా. నీ బిడ్డలు తీసుకున్నటువంటి నాయన పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి నాయన తండ్రి భక్తుల జీవితాలు, వారు తీసుకున్నటువంటి ఆలోచనతో కూడిన ఆలోచనాత్మకమైన తీర్మానాలను గూర్చి మేము విన్నాం. మహారాజా, అవును తండ్రి, మేము కూడా ఒక మంచి తీర్మానం మీ పాదాల దగ్గర చేయగలిగితే మా జీవితాల్లో గొప్ప మార్పును మేము చూడగలుగుతాం. మా జీవితాల్లో ఒక ప్రత్యేకత, మీ ఆశీర్వాదం, మీ కృపను మేము పొందుకోగలుగుతాం మహారాజా. మరొకసారి వాక్యాన్ని విన్న మా ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. బలహీనులను బలపరచండి, రోగులను స్వస్థపరచండి, నిరాశతో ఉన్న వారిని ధైర్యపరచండి, ఒంటరితనమును అనుభవిస్తున్న వారికి తోడుగా మీరుండండి అయ్యా. మీరెవ్వరినీ చేయి విడవవు నాయన. అన్ని సమయాలలో రాత్రింబగళ్ళు తండ్రి కునకక నిద్రపోక మాకు తోడుగా ఉండే గొప్ప దేవుడవు తండ్రి, మీకు వందనాలు. మేముండే స్థలంలో మీరుండే దేవుడు, ఎంత గొప్ప దేవుడో మహారాజా. మీ పాదములకు వందనాలు చెల్లిస్తూ ఈ కార్యక్రమం ద్వారా సమస్త మహిమ ఘనత మీకే ఆరోపిస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన బిడ్డలను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు 9177533328, 9963732003. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం 9 గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.